హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? కమలా జ్యూస్ తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. ముందుగా 2 కమలాపళ్ళు తొనలండి. అవి ఒక కప్పు, పెద్ద కప్పుతో కప్పు పాలు తీసుకున్నాను. ఇవి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అందులో ఈ కప్పు పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మీకు నచ్చితే ఐసు, పంచదార కూడా వేసుకోవచ్చు. నేను షుగర్లెస్ జ్యూస్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, నలిగిపోయింది, వడకేస్తున్నాను చూడండి. చూసారండి, మనకి ఎలాగో ఒక గ్లాసు ఒక కప్పు జ్యూస్ తయారవుద్ది అన్నమాట. ఇది మనం 10 రోజులకు ఒకసారి తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు పాలు వేయడం వల్ల జ్యూస్ అసలు చేదు రాదు. ఇది జ్యూస్ చేసుకుని 10 నిమిషాల్లో తాగేయాలండి. నిలవ ఉంచారంటే మాత్రం చేదు వస్తుంది. సరే అండి, మరి ఉంటానండి.